Praise the Lord. లెంటులోని ఏడవ రోజున మనకిచ్చిన దేవాదేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఏడో రోజు ధ్యానాంశము మిర్యాము జీవితం నుండి మనం నేర్చుకోబోయే పాఠాలు. మిర్యాము అమ్రాము యోకెబెదుల కుమార్తె, అహరోను మోషేల సహోదరి. అమ్రాము యోకెబెదులకు మోషే పుట్టినప్పుడు ఫరో రాజు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. హెబ్రీయులకు ఆడపిల్ల పుట్టినప్పుడు దాని బ్రతుకనీయుడి, మగపిల్లవాడు పుట్టిన ఎడల నైలు నదిలో పారవేయుడని ఆజ్ఞాపించెను. తల్లిదండ్రులైన అమ్రాము యోకెబెదులు వానిని మూడు నెలలు దాచి దాచిపెట్టారు. ఇక దాచ దాచలేక ఆ బాలుని కీలు పూసిన జమ్ము పెట్టెలో పెట్టి నైలు నది ఒడ్డున విడిచిపెట్టారు. ఆ పిల్లవానికి ఏమవునో చూడడానికి అక్క అయిన మిర్యాము దూరం నుండి కనిపెట్టి కనిపెట్టుచు ఉండెను. ఫరో కుమార్తె తన చెలికత్తెలతో అక్కడకు రావటం జరుగుతుంది. ఆ జమ్ము పెట్టెను తెప్పించుకొని పిల్లవాని చూడటం, అతడు బహు సుందరుడై ఉండుట చూసి ఆ పిల్లవాని పెంచుకోవాలని ఆశపడటం జరుగుతుంది. మిర్యాము ఆమె వద్దకు వెళ్ళి ఈ పిల్లవాని పాలిచ్చి పెంచుటకు ఒక దాదిని పిలుచుకొని వచ్చేదమని ఫరో కుమార్తెతో చెప్పగా ఆమె సరేనంది. మిర్యాము వెళ్ళి తన తల్లిని తీసుకొని రాగా ఫరో కుమార్తె ఆ బిడ్డను పెంచమని చెప్పింది. ఈ విధంగా మిర్యాము మోషే జీవిత ప్రణాళికలో దేవుని చేతిలో ఒక సాధనంగా వాడబడింది. ప్రియ బిడ్డ, మరి నీవు నేను దేవుని కొరకై ఒక సాధనంగా వాడబడుతున్నామా? రెండవదిగా, ఐగుప్తు నుండి కనాను దేశానికి తీసుకొని వెళ్ళడానికి ఆమె సోదరులైన మోషే అహరోనులకు సహకారిగా ఇశ్రాయేలీయులను నడిపించుటకు ఆమె వారికి సహకారిగా ఉండెను. మరి నీవు నేను దేవుని పనిచేసే దైవ సేవకులకు సహకారులుగా ఉంటున్నామా? మూడవదిగా, మిర్యాము స్త్రీలకు నాయకత్వం వహించి ఆధ్యాత్మిక విషయాలను చర్చిస్తూ ఉండేది. ప్రియమిత్రమా, నీవు నేను సంఘంలోని ఇతరులతో ఆధ్యాత్మిక విషయాలను చర్చిస్తున్నామా? నాలుగవదిగా, నిర్గమకాండం పదిహేను ఇరవైలో ఇరవై ప్రకారము అహరోను సహోదరియు ప్రవక్త్రియు నగు మిర్యాము తంబురను చేతపట్టుకొని స్త్రీలందరూ తంబురలతోనూ నాట్యంతోనూ ఆమె వెంబడి వెళ్ళగా వారితో కలిసి పల్లవి ఎత్తి పాడెనని వ్రాయబడి ఉన్నది. ప్రియమిత్రమా, మనము దేవుని సన్నిధిలో ఆయన్ను స్తుతిస్తూ పాడగలుగుతున్నామా?
ఇంత మంచి లక్షణాలున్న స్త్రీ మోషే కూషుదేశపు స్త్రీని పెండ్లి చేసుకున్నప్పుడు అసూయతో ఆధిక్యత ఇంకొకరికి అని అనగా అన్యదేశపు స్త్రీకి ఇవ్వబడిందని మోషే మీద సణిగినప్పుడు దేవుడు ఆమెను ప్రత్యక్షపు గుడారంలోనికి రమ్మని పిలిచి, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని చెప్పి అతని మీద సణిగినందుకు దేవుని దేవుడు ఆమెను కుష్ఠరోగంతో శిక్షిస్తాడు. ఆమె పశ్చాత్తాపంతో ప్రాధేయపడుతుంది. ఆమె కాదు, ఆమె సహోదరులైన మోషే, అహరోనులు కూడా దేవుని ప్రాధేయపడతారు. అలా వారు ప్రార్థింపగా ఆమె స్వస్థత పొందింది. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో మనం దీన్ని చూడగలం. ప్రియమిత్రమా, మిర్యాము ఎలాగైతే తన పాపమునకు క్షమాపణ వేడుకుందో, నీవు ప్రజల నీవు ప్రభు పాదాల మీద పడి క్షమాపణ కోరుకో. చివరకు దేవుని ప్రజలకు సేవ చేస్తూనే సీను అరణ్యంలో ఆమె మరణించి పాతి పెట్టబడినట్లుగా సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయం ఒకటో వచనంలో చూస్తాం. ఆఖరి నిమిషం వరకు దేవుని ప్రజల మీద బ్ర ప్రజల కోసం బ్రతికిన ఆమె ధన్యజీవి. ప్రార్థన. ప్రియమైన దేవ, మాలో ప్రతి ఒక్కరూ నీకు ఉపయోగపడే సాధనంగా వాడబడేలాగున నీ సేవకై మమ్మను నీకు సమర్పించుకుంటున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఆమేన్.